నా ఫ్రెండ్ ఒక లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ మీద వీడియో చేయమని అడిగాడు. ఈ వీడియో వాడి కోసమే. లాంగ్ డిస్టెన్స్ లవ్ జర్నీలో కావాల్సింది ఓపిక. మీ రిలేషన్ సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవ్వాలంటే అండ్ అండర్స్టాండింగ్ కూడా చాలా ఎక్కువ ఉండాలి ఇద్దరి మధ్య. సేమ్ మైండ్ సెట్తో ఉంటేనే ఈ లవ్ వర్కౌట్ అవుతుంది. ఇద్దరు ఒకేలా ఆలోచించాలి, ఒకే మాట మీద ఉండాలి. కానీ ఇది చాలా కష్టం, ఎందుకంటే ఇది కేవలం ఒక్కరు మాత్రమే సిన్సియర్ అండ్ సీరియస్గా ఉంటే సరిపోదు. ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఇద్దరికి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. ఈ రిలేషన్ సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవ్వాలంటే అండ్ అండర్స్టాండింగ్ కూడా చాలా ఉండాలి ఇద్దరి మధ్య. సేమ్ మైండ్ సెట్తో ఉంటేనే ఈ లవ్ వర్కౌట్ అవుతుంది. ఇద్దరు ఒకేలా ఆలోచించాలి, ఒకే మాట మీద ఉండాలి. ఇది చాలా కష్టం, ఎందుకంటే ఇది కేవలం ఒక్కరు మాత్రమే సిన్సియర్ అండ్ సీరియస్గా ఉంటే సరిపోదు. ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఇద్దరికీ ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి. అండ్ ఇద్దరు ముందే ఒక ప్రాపర్ ప్లాన్ చేసుకోవాలి వాళ్ళ లైఫ్ కోసం. అండ్ రెగ్యులర్గా ఇద్దరు కలవలేరు, కలిసి మాట్లాడలేరు. ఒకవేళ కలవాలి అనుకున్న చాలా డేస్, చాలా మంత్స్, చాలా ఇయర్స్ వెయిట్ చేయగలగాలి. ప్రతి ఒక్కటి ఆన్లైన్లోనే షేర్ చేసుకోవాలి. ఆఫ్లైన్ మీట్స్ చాలా తక్కువ ఉంటాయి. అంటే ఎలాంటి కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా డైరెక్ట్గా షేర్ చేసుకోలేరు కూడా. అంటే అన్ని ఎమోషన్స్ ఫోన్లోనే షేర్ చేసుకోవాలి. అవతలి వాళ్ళ మీద మనకి నమ్మకం ఉండాలి, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండాలి. ఎందుకంటే దూరంగా ఉన్న కలిసి బ్రతుకుతున్నట్టు ఇమాజిన్ చేసుకొని బ్రతకాలి. ఇన్ కేస్ ఒకరి మీద ఒకరికి చిన్న డౌట్ వచ్చినా, ఏదైనా చిన్న తేడా జరిగినా, ఎన్నో డేస్గా బిల్డ్ చేస్తున్న నమ్మకం మొత్తం ఒక్కసారి పోతుంది. సో చాలా జాగ్రత్తగా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఎక్కువ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్స్ మధ్యలోనే థర్డ్ పర్సన్స్ ఎంటర్ అవుతుంటారు. కారణం, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైంలో ఒపీనియన్స్ చేంజ్ అవుతాయి. ఎవరికి ఎప్పుడు ఒపీనియన్ చేంజ్ అవుతుందో ఎవరు డిసైడ్ చేయలేరు. మనం లాంగ్ డిస్టెన్స్ లవ్లో ఉండగలము, ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటూనే ఆ నిర్ణయం తీసుకోవాలి. ఒకరు మంచిగా ఉండి ఒకరికి మాత్రమే నమ్మకం ఉండి సెకండ్ పర్సన్ డిసిజన్తో పని లేకుండా ఫోర్స్ చేస్తూ వాళ్ళకి ఇంకా నమ్మకం రాకుండానే మనం వాళ్ళని అతిగా ప్రేమించి మనమే లవ్ చేస్తున్నాం అనుకో, ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. సో ఫ్యూచర్లో లైఫ్ మొత్తం రివర్స్ అవ్వడానికి అవకాశం ఉంది. అండ్ తర్వాత రోజు ఇదంతా నీ వల్లే జరిగింది, ఇంత దూరం రావడానికి నీ వల్లే జరిగిందని నిన్ను ఒక్కడనే బ్లేమ్ చేస్తారు. ఆ సిచ్యువేషన్ని మనం ఎంత మార్చాలన్నా మార్చలేం. ఒకటి, ఈ ప్రాసెస్ అంతా, ఈ ప్రేమ ఇదంతా కూడా మీ ఇద్దరి మధ్య ఉన్న బ్యూటీ ఆ ప్రేమ వల్లే అవుతుంది. ఒకవేళ తను ఏం చూడట్లేదులే అని అబ్బాయి కానీ అమ్మాయి కానీ నీకు నచ్చినట్టుగా నువ్వు బిహేవ్ చేస్తే, నీకు నచ్చినట్టు నువ్వు ఉంటే ఏదో ఒక రోజు మీ రిలేషన్షిప్ కట్ అవుతుంది. నువ్వు ఇంకా నేను ఏం చేసినా వాళ్ళకి తెలియదు, నేను ఏం చెప్పినా వాళ్ళు నమ్ముతున్నారు అని నీకు నచ్చింది చేస్తూ నువ్వు రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తే ఫ్యూచర్లో ఏదో ఒక రోజు పక్కా అన్నీ తెలుస్తాయి. ఆ రోజు నువ్వే ఒక క్యారెక్టర్ లేని మనిషిలా మిగిలిపోతావు. తర్వాత నేను జీవితంలో నువ్వు ఇన్ కేసు నువ్వు నిజంగా నిజాయితీగా మారినా కూడా నమ్మకం రాదు, నటిస్తారంతే. కానీ లోపల ఉంటుంది, మళ్ళీ మోసం చేస్తారేమో, మళ్ళీ మనల్ని బాధ పెడతారేమో అని ఆ లోపల అలా ఫీల్ అవుతూనే ఉంటారు. వాళ్ళ మైండ్లో ఎప్పుడూ రన్ అవుతూనే ఉంటాయి. ఇంకా ముందులాగా హ్యాపీగా కూడా ఉండలేరు కూడా. అంటే ఫైనల్గా ఆ పర్సన్ మీ మీద చూపించే లవ్, కేర్ మొత్తం ఒకసారి అయిపోతుంది. మిమ్మల్ని చాలా చీప్గా చూస్తారు. అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండాలి అంటే ఇవన్నీ ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ రిలేషన్షిప్ స్టార్ట్ అయ్యాక థర్డ్ పర్సన్ ఎవరిని ఇన్వాల్వ్ చేయకూడదు. ఎంత టఫ్ సిచ్యువేషన్ వచ్చినా సరే మీరు మాత్రమే డిసైడ్ చేసి మీరు మాత్రమే డీల్ చేసి సాల్వ్ చేసుకోవాలి. అంతే తప్ప థర్డ్ పర్సన్ ఎంటర్ చేసి మీ రిలేషన్షిప్ని పాడు చేసుకోవద్దు. నాకు తెలిసి అందరూ తప్పు చేస్తారని నేను అన్నాను, కానీ ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో కొన్ని సంవత్సరాలు ఎదురు చూసి చేసుకునే ప్రతి ప్రేమికులకి సెల్యూట్. Prassu.